Hello అండి, welcome to my channel Mani Vantillu స్వాగతం. నేను kova బన్ను తయారు చేస్తున్నాను. దానికి బన్నులు తెప్పించుకున్నా. ఇక పాలు, పంచదార అంతే, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. బయట స్వీట్ షాపుల్లో తయారు చేస్తారు కదా, అవి అస్తమానం కూడా దొరకవు, అప్పుడప్పుడు అమ్ముతారు. చాలా బాగుంటుంది, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది పిల్లలకి కూడా చాలా మంచిది, పిల్లలకే బాగా ఇష్టంగా తింటారు. మీరు ఏ బన్నులైనా తెప్పించుకోవచ్చు, పెద్ద సైజు చిన్న సైజు ఉంటే 6 తీసుకొచ్చాము మేము. కరెక్ట్గా అర లీటర్ పాలు 6 బన్నులకు సరిపోయింది. ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు మనకుంటే. అంటే అర లీటర్ పాలు. ముందుగా మీకు ఒకటి చెప్తున్నాను, మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను అర లీటర్ పాలు ముందు గిన్నె కడుక్కున్నాను, ఎందుకంటే బాగా అంటుకుపోతూ ఉంటుంది. అందుకని ముందు నీళ్ళతో గిన్నె కడిగేసుకుని పెట్టుకోవాలి. kova తయారు చేయటానికి వేరే గిన్నెలు ఉంటాయి. ముందు నేను హైలో పొంగబెట్టాను, అదంతా మీకు చూపించలేదు. సగం మరిగిన తర్వాత చూపెడుతున్నా నేను. అంటే మరగబెట్టుకోవాలి కదా, kova అంటే చాలా టైం పడుతుంది. పాలు పావంతు వచ్చేదాకా మరగబెట్టుకోవాలి, చిక్కగా అయ్యేదాకా. హైలో పెట్టి మరగబెట్టొచ్చి తిప్పుతూనే ఉండాలి, ఇంకా అసలు పక్కకి వెళ్ళకూడదు. హైలో పెట్టినప్పుడు పొంగిపోతూ ఉంటాయి, అప్పుడు మళ్ళీ మీడియంలో పెట్టుకుంటూ ఉంటా. అలా అయితే కొంచెం తొందరగా అయిపోతుంది. ఇప్పుడు దగ్గరికి వచ్చేసింది. దగ్గరికి వచ్చిన తర్వాత మనం షుగర్ వేసుకోవాలి. నేను అర లీటర్కి 50 గ్రాములు చొప్పున వేసుకోవచ్చు. కోవాకైతే అలాగే వేస్తారో. నేను ఒక గిన్నెలో కొంచెం తీసేసాను, మీరు చూసారు. అంటే స్వీట్ తక్కువ బాగుంటుందని కొంచెం దాంట్లో 50 గ్రాములకి తీసేసాను అర లీటర్కి. మనకి స్వీట్ ఎక్కువ తింటే వేసుకోవచ్చు, మన ఇష్టం, దాన్ని బట్టి ఒకసారి చూసుకుని కూడా వేసుకోవచ్చు. మనం kova పిల్లలు తయారు చేస్తాం అంతలా కాకుండా కొంచెం పలచగానే దించేసుకోవాలి. ఇప్పుడు పంచదార వేసుకున్నది తగ్గించుకుంటే మంచిది. కొంచెం మీడియం పెట్టామంటే అంటుపోతూ ఉంటుంది, గట్టిపడిపోద్ది కూడా. తగ్గించుకుని చేసుకుంటే కొంచెం పలచగా ఉండగానే తీసేసుకోవాలి. దీనికి ఇంకా kova తయారు చేసుకోక్కర్లేదు కాబట్టి ఎవరన్నా చేసేసుకోవచ్చు. అంటే వెంటనే అది బన్నుకి రాసేయటమే, అవి వేడిగా ఉండగానే రాసేసుకోవచ్చు. ఈ 3 రోజులు ఉంటాయి, మనం తయారు చేసి పెట్టుకుంటే 3 రోజులు ఉంటాయి నిల్వ. మనమే తయారు చేసుకోవచ్చు, స్వీట్ షాపుల్లో వాళ్ళే ఇవ్వాల్సిన పని లేదు కదా, మనమే తయారు చేసుకోవచ్చు ఇంట్లో. నాకు అర లీటర్ పాలకి ఇంత వచ్చింది. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. అది kova మిల్క్ ఇంకా స్పెషల్గా కూడా ఉంటాయి కొంచెం చోటల, అలాంటివి తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది. అంటే kova తయారు చేసే గిన్నెలు కూడా వేరేగా ఉంటాయి. నేనైతే దళసరిగా ఉంటుందని కుక్కర్లో చేసాను, కొంచెమే కదా అని అంత వచ్చింది. ఇప్పుడు ఆ బన్నులు కట్ చేసుకోవాలి.
మధ్యలో కట్ చేసుకోవాలి. రెండు పక్కల కూడా రాయొచ్చు బన్నుకి. ఒక్కొక్క స్పూను, ఒక్కొక్క బన్నుకి ఒక్కొక్క స్పూను, మీ ఇష్టం. మరి మీరు ఎక్కువ తింటే kova తయారు చేసుకుంటే, ఎక్కువ తయారు చేసుకుంటే ఎక్కువ బన్నుకి అటు ఇటు కూడా అప్లై చేయొచ్చు. kova తీసుకుని, పలచని kova తీసుకుని బన్నుకి అటు ఇటు అప్లై చేసేయటమే. అటు ఇటు ఏం అప్లై చేయలేదు నేను, ఒక్క చోట ఒక పక్కనే చేశాను. కావాలితే మీకు ఎక్కువ kova ఉంటే తినగలుగుతాము స్వీటు అనుకుంటే మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. మనమే మన ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంది, మర్నాడికి ఇంకా బాగుంది ఇది. ఆల్రెడీ మేము తినేసి ఉన్నాం కాబట్టి మీకు చెప్తున్నాను. తయారు చేసుకుని తినేసాం, వీడియో తర్వాత పెడతాం కదా. చాలా చాలా బాగున్నది ఇది. అలాగే దీంట్లో 2 స్పూన్లు milkpowder కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేక నేను వేయలేదు. ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారైపోయినాయి.